సాయీతడు భక్తజనాభిమాన రాముడీతడు సర్వం సాయిసేవా ట్రస్ట్ వ్యవస్థాపకుడీతడు చెంతచేరిన వారికి అభయరాముడీతడు షిరిడి సాయి తత్వ ప్రచార బోధకుడీతడు సాయి భిక్ష దీక్ష నొసగు గురువీతడు భక్తులు కూర్చిన దానముల నెల్ల నీతడు గురు పౌర్ణిమ నాడు సాయి మొక్కు తీర్చునీతడు సాయీతడు భక్తజనాభిమాన రాముడీతడు సర్వం సాయిసేవా ట్రస్ట్ వ్యవస్థాపకుడీతడు చెంతచేరిన వారికి అభయరాముడీతడు జ్ఞాన మార్గమున ముక్తి నొసగు సాయి రాముడీతడు ప్రాపంచిక భోగముల వీడిన మహనీయుడీతడు హృదయాధిపతి అయి మమ్ము పాలించువాడీతడు చేరిన ధీనుల కభయములీచునీతడు సాయీతడు భక్తజనాభిమాన రాముడీతడు సర్వం సాయిసేవా ట్రస్ట్ వ్యవస్థాపకుడీతడు చెంతచేరిన వారికి అభయరాముడీతడు అందరి పాలిటి సాయ బ్రహ్మడీతడు వేదములు పఠించు వేద సాయి కాశీలో అన్నదాన కర్తడీతడు ప్రకాశమున భక్తులనెల్లాదరించు రాముడీతడు సాయీతడు భక్తజనాభిమాన రాముడీతడు సర్వం సాయిసేవా ట్రస్ట్ వ్యవస్థాపకుడీతడు చెంతచేరిన వారికి అభయరాముడీతడు చెంతచేరిన వారికి అభయరాముడీతడు.